ఇక ఓవరాల్గా వీటికి సంబంధించినటువంటి దాంట్లో ఇక్కడ కాకినాడలో అసలు ఈ మాఫియా గురించి కాకినాడలో ఉన్నటువంటి నేతలు, పోరాడుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళ అభిప్రాయాలు ఏంటి, వాళ్ళ అంశాలు ఏంటి అనేది కూడా ఒక్కొక్కరితోటి మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏమంటారంటే అసలు ఏంటి మీరు చూ దాదాపు మీరు కూడా అనేక అంశాల్లో ఫైట్ చేసినట్లున్నారు. ఏంటి మీకు సంబంధించినంత వరకు, మీరు అబ్జర్వ్ చేసినంత వరకు ఏంటి మాఫియా నెట్వర్క్, ఎవరెవరు ఉన్నారు, ఎవరున్నారు అంటారు?
అంటే యాక్చువల్గా కాకినాడ పోర్ట్ అంటేనే రెండు వేల పంతొమ్మిది నుండి కూడా ఒక దోపిడీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. రెండు వేల ఇరవైలో కూడా కొమ్మారెడ్డి పట్టాభి గారు కానీ, అదేవిధంగా మా మాజీ శాసనసభ్యులు కొండబాబు గారు, మేము అందరం కూడా ఇక్కడ డ్రగ్స్ విపరీతమైన సప్లై జరుగుతూ ఉంది, యువత నాశనం అయిపోతున్నారనే ఉద్దేశంతో పోర్టులోకి వెళ్తే కూడా కేసులు పెట్టిన దాఖలాలు ఉన్నాయి.
ఓ పోర్టులోకి వస్తే కూడా కేసు పెట్టారు.
కేసులు పెట్టారు, చినరాజప్ప గారి మీద పెట్టారు, కొండబాబు గారి మీద పెట్టారు, పట్టాభి గారి మీద పెట్టారు, మా మీద కూడా పెట్టడం జరిగింది.
ఓకే ఓకే.
అంటే ఏదైనా అడిగితే ఇమ్మీడియట్గా మానసికంగా, ఆర్థికంగా ఏదో రకంగా ఇబ్బంది పెట్టి, శారీరకంగా ఇబ్బంది పెట్టి కేసులు పెట్టి చేసే కార్యక్రమాలే. అందుకే ప్రజలందరూ కూడా ఏం జరిగినా అడగలేని స్థితిలో ఈ కాకినాడలో ఒక అరాచకం. ఇక్కడ ఈ ద్వారంపూడి అనుచరులంతా కూడా కాకినాడ ప్రజలందరూ భయభ్రాంతులకు గురి చేసి వేల కోట్ల దోపిడీ, ప్రజాధనాన్ని, ప్రజా బియ్యాన్ని, అదేవిధంగా ఆయిల్ మాఫియా, డ్రగ్స్ సర్వనాశనం చేశారు ఈవేళ కాకినాడ. ఏదేమైనప్పటికీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రావాలని కోరుకున్నారు, ఇవి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఈ అరాచకాలన్నిటికీ కూడా అడ్డుకట్ట వేసి ఈ కాకినాడ నగరాన్ని ఉన్నటువంటి పేరుని, ప్రతిష్టను కాపాడాలని మనం చేసుకుంటా ఉన్నాం.
ఈ మాఫియాని అడ్డుకునేటువంటి పరిస్థితి ఉండిద్ది అంటారు ఇంత పెద్ద నెట్వర్క్ని?
ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్ కాబట్టి ఖచ్చితంగా ఆయన అడ్డుకుంటారనే నమ్మకంతో ఈవేళ ప్రజలందరూ నమ్మి ఆయనకు ఓటు వేయడం కూడా జరిగింది.
ఓకే, అంటే ఈరోజు చూస్తే పోర్ట్లోనే రెండు ఎకరాలను ఆక్యుపై చేశారు. ఆ పోర్ట్లోనే ఉన్నటువంటి దాన్ని కూడా వాళ్ళు వచ్చి బయటికి పంపించినటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
యాక్చువల్గా మీకు ఒక విషయం చెప్తాం, పాండమిక్ ఇది మీరు ఇందాక ఏదైతే చెప్పారో రెండు వేల ఇరవై అనేది ప్రజలు ఎవరూ కూడా, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా వాళ్ళ ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని ఇళ్లల్లో ఉంటే కనీసం కుటుంబ సభ్యులు సరిపోతే చూడలేని స్థితిలో, కనీసం కుటుంబ సభ్యులకు అనారోగ్యం వస్తే దగ్గరుండి సహాయం చేయలేని స్థితిలో ఉంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే ఈ వ్యక్తి, ఒక అరాచక మనస్తత్వం కలిగిన వ్యక్తి కొన్ని వేల జేసీబీలు మరి ట్రిప్పర్లతోటి ఇక్కడ మడడుగులను ధ్వంసం చేసేయడం, అదేవిధంగా ఇసుకను దోపిడీ చేసేయడం, అదేవిధంగా రైస్నేమో పీడిఎస్ బియ్యాన్ని అంతా కూడా ప్రజల నుండి సేకరించేసి గొడవల్లో తీసుకెళ్ళి ఇక్కడున్నటువంటి గోడ గొడవలు వందలాది గొడవల్లో మరి వేల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని అంతా కూడా విదేశాలకు సప్లై చేసినటువంటి పరిస్థితి. అంటే ఆయన ఒక మనిష మనిషి రూపంలో ఉన్నటువంటి రాక్షసుడ అనిపించింది ఆ టైంలో మాకు.
ఓకే, అంత పెద్ద మాఫియా నడిచింది ఏమంటారు?
అవును అవునవును సార్. అది ఏదైతే ఇప్పుడు గతంలో కాకినాడ పోర్టుకి ప్రపంచ స్థాయిలోనే గుర్తింపు ఉన్నటువంటి పోర్టు సార్ అది. అంటే వే లక్షలాది మంది కార్మికులు కానీ, లారీకి సంబంధించినట్టు కానీ, బ్యాడ్జీలకు సంబంధించినట్టు కానీ అనేక మంది కార్మికులు ఇక్కడ కాకినాడకు వచ్చి బతుకు తెరువు చెప్పుకునేటువంటి ప్రదేశం అండి అది. చరిత్రలో కూడా ఎంతో ఎంతో మంది ఉపాధి కలిగించేటువంటి దాన్ని ఈ రోజున ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా కాకినాడ పేరు చెప్తేనే ఒక మాఫియా, ఒక దందాలకు మారుపేరుగా తయారు చేసినటువంటి వ్యక్తి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. అంటే దీంట్లో భాగస్వాములైనటువంటి అధికారులు మెయిన్ ఇంపార్టెంట్. ఏదైతే కలెక్టర్ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కానీ, ఏదైతే ఉన్న కింద స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కానీ క్షేత్రస్థాయిలో వారిని భయపెట్టి భయపెట్టడం కాదండి, వాళ్ళని ప్రలోభ పెట్టో లేకపోతే ఏదో పూర్తి స్థాయిలో రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసి ఈ రోజున మొత్తం ఏదైతే ఉందో కాకినాడ పరువుని మొత్తం అంతా కూడా తీసి పాడేసి ఈ రోజున ఏదైతే కార్మికులు అందరూ ఉన్నారో పట్టగొట్టినటువంటి దౌర్భాగ్యమైన వ్యక్తి ఆయన అండి. మరి అది.
లక్ష్మి గారు, అంటే తను కొంచెం వరకే చెప్పాడు.
ఉమ్.
దీంట్లో అధికార యంత్రాంగం మొత్తానికి భాగస్వామ్యం ఉంది. కలెక్టర్లు కావచ్చు, ఎస్పీలు కావచ్చు, సివిల్ సప్లైస్ కావచ్చు, లేకపోతే పోర్ట్స్ కావచ్చు, ఎవరైతే కస్టమ్స్ కావచ్చు, ప్రతి ఒక్కరికి దీంట్లో పాత్ర ఉంది, ప్రతి ఒక్కరికి దీంట్లో వాటాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరూ ఈ దోపిడీలో భాగస్వామ్యులు అయ్యారు.
ఉమ్.
కింద నుంచి పై వరకు మొత్తాన్ని కొన్నారా బెదిరించారా అనేది పక్కన పెడితే ప్రతి ఒక్కరూ దీంట్లో వాళ్ళకి సహకరించారు. ఈ వేల కోట్ల రూపాయల దందాలో వాళ్ళ భాగస్వామ్యం కూడా ఉన్నటువంటి మాట వాస్తవం. రామ్ కుమార్ గారు, అసలు ఏంటి ఈ పోర్టుకు సంబంధించి కేవీ రావు గారి దగ్గర నుంచి లాక్కోవటం, కేవీ రావు గారి దగ్గర నుంచి జరగటం ఏంటి అసలు దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి?
యాక్చువల్లీ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఈ బియ్యాన్ని అంతా అన్ని చోట్ల నుంచి సేకరించిన బియ్యాన్ని బయటికి వెళ్ళాలంటే అండి పోర్ట్ పోర్ట్ నుంచే బయటికి వెళ్ళాలి. సో ఇదంతా క్యాప్చర్ చేసి వాళ్ళు గుప్పట్లో పెట్టుకుంటేనే కానీ లేకపోతే వ్యవహారం అంతా బయటికి వెళ్ళిపోతుందని చెప్పి కాకినాడలో బేసిక్గా మూడు పోర్ట్లు ఉన్నాయండి. యాంకరేజ్ పోర్టు, డీప్ వాటర్, ఇప్పుడు కొత్తగా కట్టే గ్రీన్ ఫీల్డ్ పోర్టు. ఈ డీప్ వాటర్ పోర్టు ఇంతకుముందు ఇప్పుడు కాదండి, టూ థౌజండ్ ఇది రాజశేఖర రెడ్డి గారి టైంలో కేవీ రావు గారికి కాకినాడ సీ పోర్ట్స్ లిమిటెడ్ ద్వారా కేవీ రావు గారికి ఇచ్చారు. ఆయన fifty per one percent stake ఉంది. సో టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చారో ఆయన నుంచి బలవంతంగా దాన్ని క్యాప్చర్ ఆయన వాటాలంతా లాక్కుని క్యాప్చర్ చేసి తీసుకున్నారండి.
ఓకే
సో ఇప్పుడు ఈ మూడు పోర్టులకి కృష్ణపట్నం, మచిలీపట్నం, విశాఖపట్నం ఉన్న స్టేట్ పోర్ట్ ఏదైతే ఉందో ఇది అన్నిటిని కలిపి maritime chair maritime board chairman కింద కాయల వెంకటరెడ్డి గారు నియమించి ఆయన ఊరికే నామకా కానీ ఇక్కడ ఉన్న డిఫాక్టో సీఎం గారే మొత్తం అంతా కూడా ఆపరేట్ చేస్తూ ఉంటారు ఇక్కడి నుంచి.
ఓకే
సో దీని పక్కనే ఉన్న కొత్త పోర్ట్ కూడా అలాగే ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఏమో జిఎంఆర్కి, ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఏమో కేవీ రావు గారికి, త్రీ పర్సెంట్ ఏమో ఏపీఐసిసికి ఉంటే ఆ ఏపీఐసిసి కింద త్రీ పర్సెంట్ వచ్చేలాగా చంద్రబాబు నాయుడు గారు టూ థౌజండ్ ఎయిటీన్లో అనుకుంటా, సారీ ఫోర్టీన్ తర్వాత అండి, ఎప్పుడైతే అప్పుడు ఒక అగ్రిమెంట్ చేసుకుని వారికి అన్న ఇచ్చారు.
ఏపీఐ
ఏపీఐసి
ఇప్పుడు ఫార్టీ సిక్స్ మరి కేవీ రావు ఎవరు తీసుకున్నారు?
అదే చెప్తున్నాను. ఇప్పుడు అంత క్లైమాక్స్ చివరిలో చెప్పాలి కదా, నా ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఉన్న వాటా, ఇక్కడ ఉన్న వాటా ఏది ఇప్పుడు డీప్ వాటర్లో ఉన్న ఫిఫ్టీ వన్ పర్సెంట్ వాటా ఆయన సంతకం పెట్టి ఇచ్చేశారు.
ఓకే
ఎవరికి? అరబిందో వారికి. అలాగే జిఎంఆర్ కింద ఉన్న ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఇది కొత్త గ్రీ గ్రీన్ఫీల్డ్ పోర్ట్లో ఉన్న వాటా కూడా అరబిందోకి వెళ్ళిపోయింది. అక్కడ కూడా ఆయన ఎలా బెదిరించారు, ఇందాక అంటే కేవీ రావు గారికి సంబంధించిన విషయం అంతా మీరు చెప్పేశారు కాబట్టి మళ్ళీ చెప్పక్కర్లేదు. కానీ ఆయనకి ఏంటి జిఎంఆర్ వాళ్ళకు ఉన్న ఇబ్బంది ఏంటంటే అండి, అక్కడ ఎయిర్పోర్ట్ ఉందండి విజయనగరం దగ్గర భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది. దాని కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్ అంతా వీరికి వచ్చింది కదండి. ఏదర్ are మీకు ఇది కావాలా అది కావాలా తీసుకోండి అని చెప్పి వాళ్ళు బెదిరించి అక్కడ అది ఇచ్చేసి దీంట్లో ఉన్న స్టేక్ అంతా కూడా వాళ్ళు కట్టేసి ఇదంతా కూడా అరబిందోకి ఇచ్చేశారు. సో టోటల్గా ఏంటంటే కాకినాడలో ఉన్న పోర్ట్లంతా కూడా టోటల్గా వీళ్ళ చేతుల్లోకి వచ్చేసింది. ఇందాక నేను చెప్పాను చూడండి, మూడు సింహాలు నాలుగు సింహాలు అని. ఇక్కడ చంద్రశేఖర్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు, చంద్రశేఖర్ రెడ్డి గారేమో ఇక్కడ ఎమ్మెల్యే, వాళ్ళ నాన్నగారేమో ఈ పౌర సరఫరాల శాఖ చైర్మన్, ఆయన కింద A P sorry east Godavari east Godavari millers association president ఏమో వాళ్ళ తమ్ముడు వీరభద్రారెడ్డి గారు. దీనికి ఉన్న నాలుగో సింహం అక్కడ కాయల వెంకటరెడ్డి గారు మారిటైమ్ బోర్డ్ చైర్మన్. ఇక్కడి నుంచి
నాలుగో సింహం ఆయన ఎందుకు అవుతాడండి? జగన్మోహన్ రెడ్డి అవుతాడు అంతే కదా ఉండేదాన్ని.
అంటే అలా కాదండి, ఇక్కడ కనపడే సింహాలండి డమ్మీలు ఊరికే అలా కనపడతాయి.
బాబా డమ్మిలు పైకి కనపడుతుంటే మొత్తం ఉండేది అనుకుంటుంటారా?
డమ్మీ అదే క్లైమాక్స్. ఇవన్నీ ఏంటంటే సింహాలు ఊరికే మనకు కనపడి వీళ్ళందరికీ పైన పైన కూర్చుని స్ట్రా వేసుకుని గ్లాస్లో ఉన్న నీరంతా ఆయన పీల్చేస్తూ ఉంటారు.
Right
వీళ్ళంతా ఏంటంటే వ్యాపార లావాదేవీలు. ఈ వ్యాపార లావాదేవీలు ఇప్పుడు స్టార్ట్ చేసినవి కాదు. సాక్షి ఆఫీస్ పెట్టినప్పుడు మొత్తం స్టేట్ వైడ్ ఆఫీసులన్నీ ఎవరు కొన్ని స్పేస్ అన్ని ఎవరు కొన్నారు?
right
ఈ వీరే కొన్నారు, ఈ చంద్రశేఖర్ రెడ్డి గారు కొన్నారు.
right right
కాబట్టి ఈయనకి ఈయనకు అలవాటు ఫస్ట్ నుంచి వాళ్ళకున్న ఇద్దరికి ఉన్న అడ్జస్ట్మెంట్స్ లావాదేవీలు అలవాటు కాబట్టి ఆయనతో ఉన్న వాళ్ళ వేవ్ లెంత్ సరిపోతుంది కాబట్టి ఈయనే చేస్తున్నాడు మొత్తం మొత్తం వ్యాపారం అంతా కూడా.
okay Ram Kumar గారు ఏమంటారు? ఆపగలుగుతారు ఇది మొత్తం కట్టడి చేయగలుగుతారా?
టోటల్గా కేవీ రావు అన్నవాడు రాజశేఖర రెడ్డి బినామీ సార్. స్టార్ట్ నుంచి రెండు వేల నాలుగు నుంచి వాళ్ళ కబ్జా జరుగుతుంది.
Okay
ఇవాళ జరిగింది కాదండి ఇది.
okay
రెండు వేల నాలుగులో ఈ ఎస్ఈజెడ్ ఎక్వేషన్ చేసిన తొమ్మిది వేల ఎకరాల్లో కేవీ రావుదే పాత్ర.
okay
అప్పటి నుంచి మూడు పోర్టుల మీద కన్నేసింది K V Rao.
okay
K V Rao S E Z Rajasekhara Reddy బినామీగా ఉండగా ఇప్పుడు మళ్ళీ చంద్రశేఖర రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి అతను పీకి మీద కత్తెట్టి అతను గెంటేసి అరవింద్ వాళ్ళు లాగారండి.
Aravind ఆగిస్తారు.
ఇది ఇవాళ కాదు సార్, రెండు వేల నాలుగు స్టార్టింగ్, అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఇక్కడ చిన్నది జరిగినా పెద్దది జరిగినా రెడ్డి గారి ద్వారా కానీ అన్యాయం జరిగింది తప్ప కాకినాడలో ఏ ప్రజల ద్వారా అన్యాయం జరగలేదు సార్.
ఓకే ఓకే మొత్తం ఓకే మొత్తం okay right
టోటల్గా రెండు వేల నాలుగు నుంచి ఏళ్ళు కబ్జా చేస్తానే ఉన్నారు.
right
కానీ ఈ రెండు వేల పద్నాలుగు తర్వాత పంతొమ్మిది తర్వాత వందకి వెయ్యి పర్సెంట్ కూడా మేమే ఇది ఈ సామ్రాజ్యం మాదే, మేమే ఈ దాదా అన్న ఒక నిర్ణయానికి వచ్చేసారు సార్ వాళ్ళు.
right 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 ఇది ఓవరాల్గా ఇందో ఇంతకుముందు చెప్పినటువంటి ఒక కీలకమైనటువంటి అంశం ఏంటంటే,
అదే.
ఉమ్.
ఈ పోర్టు గనక వాళ్ళ చేతుల్లో ఉంటే ఈ మొత్తం ఎక్స్పోర్ట్ అంతా కూడా వాళ్ళు కంట్రోల్ చేసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో లక్ష్మి గారు పోర్టుని వాళ్ళ దగ్గర నుంచి లాగేసుకున్నారు, కైవసం చేసేసుకున్నారు.
ఉమ్.
సరే, మెడ మీద కత్తి పెట్టారా, లేకపోతే రివాల్వర్తో గన్ను పెట్టారా, లేకపోతే ఏదన్నా కావచ్చు, మొత్తానికైతే పోర్టులు ఇచ్చేసుకున్నారు.
ఉమ్.
జిఎంఆర్ లాంటి వ్యక్తి, అంటే జిఎంఆర్ అంటే జనరల్గా వాళ్ళు ఇప్పటి వరకు ఎక్కడ వాళ్ళకి రిమార్క్ లేదు, అలాంటి జిఎంఆర్ సంబంధించినటువంటి వాళ్ళ దాన్ని కూడా వాళ్ళని బెదిరించి వాళ్ళకి సంబంధించి భోగాపురం ఎయిర్పోర్ట్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి కూడా లాక్కున్నటువంటి పరిస్థితి తెలియజేస్తున్నారు.
ఉమ్.
అంటే ఇది ఒకటి కాదు, ఈరోజు సాక్షిలో ఒక కథనం వచ్చింది, ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు అన్యాయం జరుగుతుందని.
ఉమ్.
నిజంగా సాక్షికి అంత బాధ్యత ఉంటే, లేదా ప్రతిపక్షం లేదు కానీ సరే వాళ్ళకు వైఎస్ఆర్సీపీ పార్టీకి అంత బాధ్యత ఉంటే యాభై వేల కోట్ల రూపాయలు ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేసి దోపిడీ చేశారు. అందుట్లో ఎక్కువలో ఎక్కువ కాకపోయినా తక్కువలో తక్కువ ఇక్కడ మూడు వేల మంది ఎంప్లాయీస్ ఉండి ఉంటారు. మూడు వేల మంది ఎంప్లాయీస్ ఉన్నారట్టుంది. మూడు వేల కోట్లు మనిషికి ఒక కోటి రూపాయలు ఇస్తే తీసుకుంటారా? మనిషికి కోటి రూపాయలు. వాళ్ళు వాళ్ళు చూడు
కోటి రూపాయలు అంటున్నారు, వాళ్ళని అడగండి ఒక్కొక్కళ్ళని.
చూడండి, వాళ్ళు కూడా వస్తున్నారు. అది
అది అడగండి, ఒక్క విషయం మైక్ పెట్టండి.
ఎలా ఎలా ఎలాంటి పరిస్థితి, అది మంచినీళ్ళు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది మాకు. ఇంకా మా డబ్బు దోసుకొని మాకేం ఇస్తారని చెప్తున్నారు లక్ష్య గారు.
ఉమ్.
అంటే ఓవరాల్గా చూస్తే ఆ డబ్బు దోసుకున్న డబ్బును వాళ్ళకి ఇస్తే మంచిది, లేదా వాళ్ళ డబ్బును దోసుకొని వాళ్ళకేదో మేము ఉపాధి కల్పిస్తున్నాం అని చెప్పే విధంగా చెప్పటం. రెండోది, రైస్ మిల్లర్స్కి ఎక్స్పోర్ట్ చేయటం అన్యాయం జరుగుతుంది అనేటువంటిది కూడా దాంట్లో కామెంట్ చేశారు. దానికి సంబంధించి ఎక్స్పోర్ట్ చేసుకోవాలి, వ్యాపారం చేయాలి, కానీ ప్రజల సంపదని, రైతుల సంపదని లేదా ప్రభుత్వాల సంపదని దోసుకొని మేము ఎక్స్పోర్ట్ చేస్తాము, దానివల్ల మీకు ఉపాధి జరుగుతుందని చెప్పడం కూడా సరైంది కాదు. ఏదైనా కానీ న్యాయంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. ఒక టెన్ పర్సెంట్ వరకు డీవియేషన్ జరగవచ్చు ఎక్కడైనా సిస్టంలో, అంతేగాని తొంభై తొమ్మిది పర్సెంట్ అన్యాయం చేసి ఒక పర్సెంట్ మేము న్యాయం చేస్తున్నాం అని చెప్పేటువంటి పద్ధతులు కూడా మంచిది కాదు అనేటువంటి దాన్ని గమనించుకోవాల్సిన అవసరం ఉంది.